హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి తెలంగాణ మిర్యాలగూడ మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం, శనివారం 2 రోజులు జరుగుతుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 4-5 వరకు జరుగుతుందండి. 4 o'clock కి లాస్ట్. ఏదైనా మందం ఉంది మార్కెట్ అని అంటేనే సాయంత్రం 5 వరకు ఉంటారంట. లేదు మంచిగా హుషారుగా ఉంది, బేరం బాగా జరుగుతుంది మార్కెట్ అంటే పెందలాడ అయిపోతే 4 గంటలకల్లా క్లోజ్ అయిపోద్దంట మార్కెట్. మార్కెట్కి ఎవరైనా రావాలి అనుకుంటే 10 కల్లా వచ్చేటట్టుగా చూసుకోండి. ఏవి కొనాలన్నా అసలు అన్ని మీకు మార్కెట్ చూసినట్లుగా ఉంటది. నేను మార్నింగ్ ఒక షార్ట్ వీడియో పెట్టాను, వాటిలో టైమింగ్స్ కూడా ఏవి ఏ టైంలో ఉంటాయి ఏంటి అనేది ఒకసారి చెప్పాను కదా. ఈ వారం అయితే కటింగ్ మేకలు, కటింగ్ గొర్రెలు ఇప్పుడు వరకు కూడా సేల్ అవ్వలేదండి. టైం 12 అయింది. మార్కెట్ చాలా మందంగా ఉందంట. రేపు చవితి కదా, కొనే వాళ్ళు ఎవరు రాలేదు చవితి ముందు అన్నట్లుగా. ఇంకా ఏ కారణమైనా సరే చవితి వల్ల అయితే ఆగిపోయినాయి అని వాళ్ళు చెప్తున్నారు. చెప్పడం మార్కెట్ మందం ఉంది, మనం కూడా చేసేది ఏం లేదు. కాకపోతే మార్కెట్ మందం ఉన్నా కూడా రేట్లు ఎట్లా చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా. రేట్లు అయితే మటుకి చెప్పడం కొంచెం ఎక్కువగానే చెప్తున్నారు మేకలు అయితే. ఈ వీడియోలో కటింగ్ మేకల రేట్లు చూద్దామండి, ఓకేనా? చూడండి, వీడియో చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమైద్ది మార్కెట్ ఎట్లుంది. చాలా మంది చూస్తున్నారు కానీ మధ్యలోనే స్ట్రక్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. Thank you. ఇక్కడ నుంచి తీస్తా కటింగ్ మేకలండి ఇవన్నీ. ఇక్కడే కాకోకుండా మళ్ళీ అవకడ పక్క బండ్ల అవకడ పక్కకు కూడా ఉంటాయి. కొన్ని మాత్రమే అడిగి చూపిస్తాను. అసలు మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీ ఐడియా కోసం మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇవాళ అయితే మార్కెట్ అయితే ఏం లేదు చూడండి, ఒక్క దగ్గర కూడా బేరాలు లేవు. కటింగ్ మేకలు అయితే అడిగిన వాళ్ళే లేరు ఇవాళ. వీళ్ళైతే అదే చెప్తున్నారు. సరే, నేను చెప్పడం కాదు, వాళ్ళ మాటల్లో కూడా వినిపిస్తా ఏంటి ఏంది అనేది. ఎన్ని తీసుకొచ్చారండి మీరు? అమ్మారా? ఏమి 10 తీసుకొచ్చారంట, ఏమి అమ్మలేదు అంటున్నారు. ఇంకో మేకలు వచ్చేసి ఎవరి ఆయన యావా? ఎంత చెప్పారండి రేటు?
11,000.
ఒక్కొక్కటి ఒక్కటి వచ్చేసి 11,000 చెప్పారంట. జత వచ్చేసి 22,000గా పడుతుంది పడడం. లైవ్ వెయిట్ 25 కేజీల వరకే, లైవ్ వెయిట్ 25 కేజీల వరకే వస్తాయంట, ఎక్కువ రావన్నారు.
25 కిలోలు.
మొత్తం 10, ఒక్కొక్కటి 25 కేజీలు లైవ్ వెయిట్ వస్తుంది. అక్కడ అడుగుదాం. ఈ మేకల కాడ అయితే ఎవ్వరు లేరు, 3 కట్టలు ఉన్నాయి. ఈ మేకల కాడ మనుషులే లేరు. ఇక్కడ ఉన్నాయి కట్టలు, ఇవి అడుగుదాం. వీళ్ళు ఉన్నారు.
ఇక్కడ వచ్చేసి మేకలే ఉన్నాయి, కటింగ్ మేకలే. ఇవి మొత్తం ఎన్ని తీసుకొచ్చారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే 30 కేజీల వరకు వస్తాయండి. సింపుల్గా 30 కేజీలు వస్తాయి. కొంచెం వాటి మీద పెద్ద సైజులు 30, 35 వచ్చినా ఆశ్చర్యపోవడానికి లేదు. ఎందుకంటే ఆ మేకను చూడండి క్లారిటీగా. లైవ్ వెయిట్ నేను చెప్పేది, మటన్ కాదు. ఎంత చెప్పారండి జత? ఎంత చెప్పారు? 32.5 జత. జత వచ్చేసి 32,500 చెప్పారంట. అన్నీ ఒక సైజులు ఏం లేవు, అదొకటి చాలా పెద్దగా ఉంది. ఇంకా మళ్ళీ ఈ మట్టికి 20, 25 కేజీల వరకే వస్తాయి. అందుకే యావరేజ్ మొత్తం కలిపి 30 కేజీలు అని చెప్పాను. జత 32,000 చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి బేరం వచ్చారు,
బేరం అడుగు ఏమైంది?
జత 33,000 చెప్పారు.
నీకు నచ్చితే అడుగు, ఏముందా
వాళ్ళు ఏం అడగాలో అర్థం కాక సైలెంట్ గా ఉన్నారు. బేరం జరుగుతుంది.
నీకు ఎంత కావాలనేది అడగరాదు.
వాళ్ళే అడిగింది బేరం. వాళ్ళు ఎంతకీ అడగాలో కూడా ఏం అర్థం కావట్లేదు. జత 33,000 చెప్పారు. అదొకటి ఇదొకటి రెండు. రేట్లు కూడా చాలా ఎక్కువగా చెప్తున్నారండి చెప్పడం. ఈ కట్ట వచ్చేసి జత 20,000 చెప్తున్నారంట. ఐదు మేకలు ఉన్నాయి. జత 20,000? జత వచ్చేసి 20,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంటుంది. లైవ్ వెయిట్ వచ్చేసి 20 నుంచి 25 కేజీల వరకు వస్తాయండి. 25 అంటే అంతకు మించి అయితే రావు. ఇక్కడ వచ్చేసి కటింగ్ ఏ కట్ట ఉందండి. మొత్తము మరకలు, ఎక్కువగా మరకలు ఉన్నాయి. మేకలు పెద్ద మేకలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. కటింగ్కి వెళ్ళేటి అనంట అడిగాను. ఇది యావరేజ్ 20 నుంచి 25 మధ్యలో వస్తాయి. ఎందుకంటే పెద్దవి చిన్నవి చాలా ఉన్నాయి, అందుకని అవి అన్నీ కలిపి. మీయేనా? ఎన్ని తీసుకొచ్చారు?
32.
32. ఎంత చెప్పారు జత? జత 18,000. పర్లే, అక్కడ మీద ఇక్కడ రేట్ కొద్దిగా పర్లేదు అనిపించింది. నిజంగానే
ప్రతి సంత
అంతేనా?
ఏ రోజు అమ్ముకోపోతాం, మళ్ళీ
ఇది ఎంత జత? 18.
18,000.
జత 18, ఒక్కొక్కటి 9,000 అంటే. అడిగారా ఎవరైనా? ఎంతకు అమ్మారు?
16.5.
16,500కి రెండు అమ్మారంట.
ఇవన్నీ 16.5.
మొత్తం 16.5కి అడుగుతున్నారు. మొత్తం 16,500కి అడుగుతున్నారంట. అడగడం వచ్చేసి వాళ్ళేమో మేత పెట్టి, నేను చెప్పకూడదులే కానీ వీడియోలో, అవి మొద్దుల మీద నిలబెట్టినవి బాగా లావు ఉన్నాయి. జత 32,000 చెప్పారు. అవి మేత తిని వచ్చినాయి, వీటికి మేత పెట్టలే వీళ్ళు. గక్కుని తీసుకొచ్చారు, ఎమ్మటే టక్ టక్ అమ్మేస్తున్నారు. బేరం వచ్చింది. 16.5కి అడిగారంట. ఇచ్చేస్తాము ఒక 500 అటు ఇటు అంటున్నారు.
16.5కి అడిగారు అంటున్నారు, కానీ ఆ కట్ట మట్టుకి 15,000కి అడిగినా సరే మొత్తం కట్ట కట్ట ఇచ్చేస్తారండి. 16.5కి రెండు మేకలు మాత్రమే కొనుక్కున్నారు వాళ్ళు. ఈ కట్ట అడుగుదామంటే ఈయన ఫోన్ మాట్లాడుతుండు. అమ్మినవా బాబాయ్ ఈ రెండేనా? ఈ బాబాయ్ ఈ రెండే తీసుకొచ్చిండంట. ఎంత చెప్పినా ఈ రెండు జత? జత 20,000. ఈ రెండు వచ్చేసి జత 20,000గా చెప్తున్నారంట. చెప్పడం 20 కేజీలు వస్తాయండి లైవ్ వెయిట్. ఇవి అడుగుదాము రేట్ ఎంత చెప్తున్నారు ఏంటి. ఇవి కూడా లైవ్ వెయిట్ మొత్తానికి వేసుకుంటే 20 నుంచి 25 కేజీల వరకు వస్తాయండి. అన్ని మొద్దుల మీద నిలబెట్టారుగా, అంత క్లారిటీగా తెలియదు.
16,500.
జత 16,500. ఇవాళ మార్కెట్ ఎట్లుంది ఇంతకీ?
మార్కెట్ డౌన్
రేట్లు డౌన్. నేను కొన్నా. మందంగా ఉందా మార్కెట్? అమ్మారా ఏమైనా మీరు?
అమ్మలా ఇంకా
ఏం అమ్మలే. జత వచ్చేసి 16,500. బాబాయ్ మాట్లాడుతారంట. చెప్పు బాబాయ్, మార్కెట్ ఏ ఊరు మీది?
మాట్లాడు.
తాళ్ళ మంగాపురం, మల్కాపురం. ఓ మల్కాపురం అంట, అక్కడి నుంచి వచ్చారు. ప్రతి వారం వస్తావా నువ్వు? పోయిన వారానికి ఈ వారానికి మార్కెట్ ఎట్లా అనిపించింది?
డౌన్.
చాలా డౌన్ ఉంది. అసలు నాకు వీడియో తీయడానికి కూడా ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. నాది యూట్యూబ్ ఛానల్ అండి, వీడియో తీస్తాను. సరే,
అందరినీ బతిమాలి అమ్ము.
అందరిని బతిమలాడి అమ్ముకోవడం తప్ప అడిగే వాళ్ళు అయితే ఎవరు లేరు, కొనే వాళ్ళు ఎవరు లేరు అంటున్నారు. ఈ కట్ట వచ్చేసి జత 16,500గా చెప్పారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఇంక ఇవన్నీ కూడా కటింగ్ మేకలేనండి. చాలా మంది అంతా ఖాళీగా ఉంది. ఇందాక ఆ టైప్ చూపించింది కదా, ఇంక ఇక్కడ మొత్తం కూడా కటింగ్ మేకలు. ఎన్ని మేకలు వచ్చినాయి చూడండి. వాళ్ళు రేట్ చెప్పరు, అందుకే అడగట్లేను.
అయ్యే
బేరం అయ్యేటి ఏమన్నా చూద్దామంటే ఒక్కటి కూడా కనిపించట్లేదు.
నీకు కావాలన్నా
ఇక్కడ వచ్చేసి 3 జత 25,000. ఇయ్యే తెచ్చినవా బాబాయ్? అమ్మినవా?
ఏ తెచ్చింది
తెచ్చింది ఇయ్యే. తెచ్చినవన్నీ ఇయ్యాలి అట్లా ఆగిపోయినాయి. రిటర్న్ వెళ్ళిపోవడమేనా ఏంది ఇయ్యాలా? ఇక వెళ్ళిపోతాయి. టైం అయితే 12:30 అయిందండి. ఇప్పుడు వరకు కూడా ఏం సేల్స్ జరగలేదు. జత వచ్చేసి ఇవైతే 25,000 చెప్తున్నారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఇక్కడ ఒక కట్ట బేరం జరుగుతుంది, అది అడిగి ఇక క్లోజ్ చేస్తా. ఎక్కువగా చూపించినా మీకు కూడా బోర్ వస్తుంది. ఎందుకంటే బేరాలు జరిగేటప్పుడు ఏదైనా చూపించవచ్చు. బేరాలు లేవు కాబట్టి చూపించట్లే. ఇవి ఎంత చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఒక్కటే దాన్ని అడిగారా ఏంది అన్ని అడిగారా? ఇంత గుంపు ఉన్నారు, ఒక్క మేకకే ఇంతమంది వచ్చారా? ఇదొక్కటా?
ఒకటి వాళ్ళు అడుగుతుర్రు.
మీరు ఎంత చెప్పారు ఒకటి?
ఇది 25,000. వాళ్ళు ఎంత అడిగారు? 19,000. ఇప్పుడు వీళ్ళకి ఎంత చెప్పారు? 4 మేకలు అయితే 4 80,000. 4 మేకలు అయితే 80,000 చెప్పారంట. ఇది ఒకటి 25,000 చెప్తే 19,000కి అడిగారు అని చెప్తున్నారు. చెప్పడం వాళ్ళైతే 4 మేకలు అడిగారంట. ఏదైనా పట్టు. మిర్యాలగూడ మార్కెట్ చాలా పెద్దది, జీవాలు చాలా వస్తాయని చెప్తున్నారు వీళ్ళు. మీరు ఎక్కడండి?
లోకల్ మిరియాలు
మిర్యాలగూడమేనా? ఈ మార్కెట్ శనివారం కూడా జరిగిద్దంటగా? 2 రోజులు జరిగిద్దా? శనివారం కూడా ఇట్లా బాగా జరిగిద్దా? తక్కువ ఉంటది శనివారం రోజు, తక్కువ ఉంటదండి. ఇక్కడ చాలా 2 రాష్ట్రాల నుంచి పెద్దది కదా, తెలంగాణలో పెద్దది.
తెలంగాణ, ఆంధ్ర.
అవునా? తెలంగాణ ఆంధ్ర మొత్తానికి ఇక్కడే పెద్ద మార్కెట్ అంట ఇది. మార్కెట్ లో అయితే బేరాలు బాగా జరుగుతాయి, బాగా బాగా జరుగుతాయి అని చెప్తున్నారు వీళ్ళు.
మా బావ మాట్లాడు.
అయిపోయిందా? అయిపోయినాయా 4 మేకలు?
నాలుగు మేకలు అడుగుతున్నారు.
అయిపోయినాయా?
కాలే కాలే కట్రారా 8,000 17,000 68,000.
68,000 అయిపోయిందా? డబ్బులు కడుతున్నారుగా, కాలేదంటండు.
కాలే 28,000 అడుగుతుండు, 75,000 మేము ఇవ్వమన్నాం.
ఆహా, 75,000 వీళ్ళు అన్నారంట. 68 వాళ్ళు అడిగారు. 68 వాళ్ళు అడిగారు. అడగడం కొత్తలే. ఈ మేకలే అడుగుతున్నారు వాళ్ళు కూడా. బేరం అయితే కుదరలేదండి.
కిలోలు దాటుతాయి.
సరే 30 కేజీలు దాటుతాయి కరెక్టే. ఇప్పుడు 68,000కి అయిపోయిందా?
నాలుగిటికి 68,000కు నాలుగు మేకలు అడుగుతుర్రు వాళ్ళు ఏమంటారు?
డబ్బులు తీసి ఎయ్యైనా వాళ్ళు పట్టుకున్నాయి.
అయ్యో, నాలుగంటే
ఈ అయ్యే నాకు తెలిసి అయితే అవి పట్టుకోరే, ఈ నాలుగే పట్టుకుంటారు, ఈ నాలుగే పట్టుకుంటారు కదా.
నేను తీసేస్తా.
ఏది ఇదా?
రెండు, ఇది ఒకటి మూడు, ఆ కడది ఒకటి నాలుగు.
ఆహా, అది ఇది తీసేసి ఈ రెండు ప్లస్ ఇది ఒకటి 3, ఆ చివరిది ఒకటి 4. ఆ 4 68,000కి ఫైనల్ అంటండి ఇక. ఓకే, ఇది మార్కెట్ ఉండడానికి అయితే కట్టలు చాలా ఉన్నాయి, కాకపోతే నేను అడగట్లేదు, వీడియో చాలా లెంత్ అయిపోతుంది. అంటే బేరాలు చూపిద్దాము అంటే బేరాలు అయితే జరగట్లేవు కాబట్టి వీడియో కట్ చేస్తున్నా. బేరాలు జరిగేటప్పుడు అయితే అన్ని బేరాలు చూపిస్తుంటే కొద్దిగా వీడియో మీకు కూడా చూడాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు బేరాలు లేవు కదా, అందుకోసమే ఆపేస్తున్నా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.